రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మా డైరీ వచ్చి అప్పాజీ dairyfarm. మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా మెదక్ నుంచి సాయిరెడ్డి గారు, రాజారెడ్డి గారు వచ్చి రెండు పాడిగేలు తీసుకున్నారు. ఈయనకి రీజనబుల్ రేట్లు ఇచ్చాను. ఏ ధరలో తీసుకున్నారో, ఏ రేట్లో తీసుకున్నారో ఒకసారి డైరెక్ట్గా సాయిరెడ్డి గారు, రాజారెడ్డి గారితో మనం మాట్లాడదాం. ఈయనకి డైరెక్ట్గా వచ్చారు కాబట్టి బరి మీద 20,000 30,000 తగ్గించి ఇచ్చాను, రీజనబుల్ రేట్లో ఇచ్చాను. మన అప్పాజీ డైరీ ఫామ్లో ఎప్పుడు గేదెలు ఉన్నాయి. మన ఈయన యూట్యూబ్లో చూసి ఫోన్ చేశాడు, ఆయనకి రీజనబుల్ రేట్లో ఇచ్చాను. ఒకసారి సాయి గారి మాటలో విందాం. నమస్తేనా?
నమస్తే సార్.
ఏ ఊరన్నా మీది?
మాది మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల్. మేము నీ యూట్యూబ్ చూసి అక్కడి నుంచి మేము ఇక్కడ నీ dairyfarm చూడడానికి వచ్చినాము. అట్లనే మాకు నచ్చి murra గేదెలు నచ్చి ఒక పూటకు 8 నుంచి 10 లీటర్లు పాలు ఇస్తున్నాయి. పాలు కూడా చెక్ చేసినాం, మంచిగా ఉన్నాయి గేదెలు, తక్కువ ధరలో ఉన్నాయి. అందరు రండి, పాడి గేదెలు పోషించే వాళ్ళు ఎవరైనా సరే మన అప్పాజీ గారి దగ్గర రండి. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం Ramavaram village, Appaji dairy farm.
Ramavaram village, Appaji dairy farm. మీకు నచ్చే కదా అన్న తీసుకున్నాం, ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
నచ్చే తీసుకుంటున్నాం, ఇబ్బంది ఏం లేదు. ఏ ఇబ్బంది ఉన్నా నెల రోజుల వరకు మళ్ళీ మనకు బర్రెలు మళ్ళీ మారుస్తానని అగ్రిమెంట్ కూడా రాసిస్తున్నాడు.
బర్రెని మారుస్తానని అవకాశం ఇస్తానని భరోసా ఇచ్చారు.
2 గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా డీజిల్ మనం పోసుకోవాలి, ఆటో అతనిదే.
ఓకే, డీజిల్ నిమిత్తం. ఓకే
చాలా మంచి ఫెసిలిటీస్ ఉన్నది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే
పాడి రైతులు పోషించే వాళ్ళు అప్పాజీని సంప్రదించగలరు.
ఓకే. రైతు సోదరులు, మీకు ఎవరికైనా murra గేదెలు కావాల్సి ఉంటే మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా రండి. మెదక్ నుంచి రాజారెడ్డి గారు ఎలా వచ్చారో అలా మీరు ఎంత దూరం అయినా సరే మీకు రీజనబుల్ రేట్లో మన అప్పాజీ డైరీ ఫామ్లో ఎప్పుడు ప్రతి రైతు కూడా అందించాలన్నది నా కోరిక. ఓకే, మళ్ళీ రావాలన్న సక్సెస్కి.
Okay right, okay okay, 100%.
ముందుగా రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది అప్పాజీ dairyfarm. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మరి మా దగ్గర నెంబర్ 1 ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫరాబాదీ క్రాసింగ్ గేదెలు కూడా 365 రోజులు 20 నుంచి 40 గేదెలు మన అప్పాజీ డైరీ ఫామ్లో ఉంటాయి. రేట్ల విషయానికి వస్తే 80,000 నుండి 1,20,000, 1,30,000, 1,50,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. 80,000 గేదె ఉంది, 90,000కు ఉంది, 1,00,000, 1,10,000, 1,20,000, 1,30,000, 1,50,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మరి పాలు విషయానికి వస్తే రోజు మీద 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు ఎప్పుడు 20 నుంచి 40 గేదెలు మన అప్పాజీ డైరీ ఫామ్లో ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టు. మరి ఆంధ్ర కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ ఎంత దూరం అన్నా మన డైరీ ఫామ్కి నేరుగా వచ్చి రైతులు కొనుగోలు చేస్తున్నారు. మనం బరి మీద 10,000 20,000 తగ్గించిస్తున్నాను. ఇక్కడ అందరి డైరీల మీద ఓ 10,000 20,000 నేను తగ్గించిస్తున్నాను. నా దగ్గర ఎప్పుడు 20 నుంచి 40 గేదెలు 365 రోజులు కూడా గేదెలు ఉంటాయి. మరి అన్నిటికీ అలవాటు పడిన గేదెలు, ఎండుగడ్డి, పచ్చగడ్డి, దాన ఏం పెట్టినా కూడా రైతు వారికి కూడా బాగా పనిచేస్తాయి, dairyfarm కూడా బాగా పనిచేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను రీజనబుల్ రేట్లో ప్రతి రైతుకు కూడా అందించాలన్నది నా కోరిక. మీకు ట్రాన్స్పోర్ట్ అంటారా, నా ఓన్ వెహికల్స్ ఉన్నాయి. ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టు. మా దగ్గర ఎప్పుడు 365 రోజులు కూడా 20 నుంచి 40 గేదెలు మా ఉంటాయి. మీకు ఎవరికైనా murra జాతి గేదెలు కావాల్సి వస్తే మరి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అప్పాజీ డైరీ ఫామ్కి వచ్చి నేరుగా కొనుగోలు చేయాల్సిందిగా ప్రతి రైతుకు కూడా తెలియజేస్తున్నాను. నా ఫోన్ నెంబర్ వచ్చి 9346082188 అండి. దాన్ని ఫోన్ చేసి డైరెక్ట్గా రండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.